మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న సాయంత్రం అరకువేలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి నుండి పాంగి రాజారావు పేరును టీవీలో రావడం, అలాగే లిస్టులో కూడా పే పాంగి రాజారావు పేరు రావడము, ఇది మా అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఈ సంఘటన చాలా బాధాకరంగా ఉంది. ఇది ఈ హఠాత్ పరిణామం పరిణామం ఎట్లా చోటు చేసుకున్నదని ప్రతి ఒక్కరు బాధపడుతున్నటువంటి పరిస్థితి. అందరూ కార్యకర్తలందరూ చాలా హట్ అయ్యారు. ఈ విషయంలో నేను మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని కలవ మాట్లాడడానికి ప్రయత్నం చేసినప్పుడు సారు బిజీగా ఉండడం వల్ల ఆయనతో నేను సంప్రదించలేకపోయాను. మా పార్టీలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి దామసర్ల సత్య గారితో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇదో ఇది ఎక్కడో సమ్ మిస్టేక్ జరిగింది, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఏదో సంథింగ్ జరిగింది, ఈ రెండు రోజుల్లో బీజేపీ పార్టీ అధినాయకత్వాన్ని ఒప్పించి మళ్ళీ మన టీ మన పార్టీ టీడీపీ టికెట్ మనకు వచ్చేటట్లు, దొరగారికి వచ్చేటట్లు నా ప్రయత్నం నేను చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నాకు దామసర్ల సత్య గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేసి, దొరగారు ఈ విషయంలో మీరు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, కార్యకర్తలు కూడా ఎటువంటి ఆందోళన కార్యక్రమం చేయవద్దని చెప్పండి, ఇది బై మిస్టేక్ జరిగింది, మా ప్రమేయం కూడా లేదు, వాళ్ళు ఏకపక్షంగా బీజేపీ అధినాయకత్వం ఏకపక్షంగా ఆ లిస్టుని వాళ్ళు విడుదల చేశారు, కాబట్టి మేము అదే పని మీద ఉన్నాము, ఈ రెండు రోజుల్లో మీరు ఓపికతో ఉండండి, రెండు రోజుల్లో దీన్ని సెటరైట్ చేస్తాం, మళ్ళీ మీరు సైకిల్ గుర్తు మీద పోటీకి వెళ్ళబోతున్నారని అచ్చెన్నాయుడు గారు చెప్పినటువంటి మాట. ఉమ్మడి అభ్యర్థి అరకులో ఉమ్మడి అభ్యర్థిగా నేనే ఉంటాను, నేనే కొనసాగ సాగబోతున్నాను, ఇది మార్పు జరగదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రతి ఒక్క సీటు కీలకమే.
గెలుపు గుర్రాలకే ఈసారి టికెట్ అనౌన్స్మెంట్ చేశారు. గెలి ఇక్కడ అరకు నుండి గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి గారికి ఒక బలం, మేము గెలిస్తేనే మా అధినేత ముఖ్యమంత్రి అవుతారు, సార్కి తెలుసు. కాబట్టి రాజారావు అనే వ్యక్తి ఇక్కడ పార్టీ బలం లేదు. మేము పార్టీ పరంగా ఆయనకి గెలిపించాలని ప్రయత్నం చేసినా గెలిచే అవకాశము ఎక్కడా లేదు. పార్టీ బలం లేదు, ఆయనకి వ్యక్తిగత బలం లేదు, మేము సపోర్ట్ చేసినా గెలిచే అవకాశం లేదు. ఇంత అతని మీద ఎటువంటి సర్వే కూడా లేదు. మరి గెలిచి గెలుస్తాడనే సర్వే ఉంటేనే కదా ఆయనకి టికెట్ ఇస్తారు. పొత్తులో భాగంగా ఈ మిగతా పార్టీలు అందరూ కలిసి గెలిపిస్తారు అని భ్రమపడి కనుక టికెట్ కేటాయిస్తే అది జరగదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క సీటు కూడా కీలకమే.
అరకు వ్యాలీ నియోజకవర్గంలో నైన్టీన్ ఎయిటీ టూ నుండి మనకి తెలుగుదేశం ఇక్కడ స్థాపించబడింది. ఎప్పుడు ఎన్టీఆర్ గారు స్థాపించారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అయితే కొనసాగుతుంది. మధ్య మధ్యలో కొన్ని సంఘటనలు వచ్చినా కానీ మనకి తెలుగుదేశం నియోజకవర్గంలో అంటే అరకు వ్యాలీ నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ పని చేయట్లేదు, లేకపోతే పోటీ చేయట్లేదు అంటే ఇది సిగ్గుచేటు. ఇది ఇప్పుడు మనం పొత్తులో వచ్చి మూడు జనసేన, తెలుగుదేశం అండ్ బీజేపీతో పొత్తులో పెట్టి మన తెలుగుదేశం పక్కన తీయడం, అది కూడాను మా యొక్క అభ్యర్థి దొన్నుదొర గారికి తెలియకుండా అతని పేరు లేకుండా చేయడం అంటే ఇది ఒక సిగ్గుచేటు అనుకోవాలి. అదేవిధంగా ఈ రోజు వరకు మా అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు కానీ మరి మిగతా వాళ్ళందరూ పెద్దలు ఉన్న వాళ్ళు వాళ్ళ అందరికీ తెలియకుండా ఎలా బీజేపీ డిక్లేర్ చేస్తుంది? దొన్నుదొర గారికి లేదు మరి బీజేపీ అభ్యర్థిగా ఉందని ఎలా వస్తుంది? ఇది మేము ఖండిస్తున్నాం. ఈ రోజు తెలుగుదేశం అంటే అరకు నియోజకవర్గం, అరకు నియోజకవర్గం అంటే తెలుగుదేశం. ఎందుకంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఒక్క గుండెల్లో తెలుగుదేశం అనే ఒక ముద్ర ఉంది ప్రతి ఒక్క గిరిజనుల హృదయంలో. అలాంటప్పుడు మాకు ఈ రోజు తెలుగుదేశం పోటీ చేయట్లేదంటే ఇది మా గిరిజనులకే అది ఒక సిగ్గుచేటు అనుకోవాలి. అందుకనే మీరు దయచేసి ఈ పొత్తు భాగంగా మా తెలుగుదేశం నియోజకవర్గం అరకు వ్యాలీ నియోజకవర్గంని మీరు అన్యాయం చేయొద్దని నేను బ్రతిమాలి వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఓన్లీ తెలుగుదేశం గెలుస్తుంది తప్ప మిగతా ఏ పార్టీ గెలవదండి. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఇదే ఊర్లో, అండ్ ఏ పార్టీ ఎంత మెజారిటీ ఉన్నదా ఉంది అనేది నాకు తెలుసు.
మా నేపథ్యం తెలుగుదేశం కుటుంబంలో, అంటే మేము పుట్టినప్పటి నుండి మా తాత ముత్తాతల నుండి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం సార్. తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నందుకు ఈరోజు మరి మరి మా అధినేత చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడికి దున్నదొర గారికి టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న సాయంత్రం నుంచి మరి మా కార్యకర్తలు కానీ మేము కానీ అందరం కూడా అయోమయంలో ఉన్నాం సార్. ఏ news అయితే మేము విన్నామో ఆ news విన్నప్పటి నుంచి మాకు ఏం చేయాలో, ఎలా ముందుకెళ్లాలో, ఏ కార్యాచరణలో మేము ముందుకెళ్లాలో కూడా తెలియని పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి దయచేసి ఏమైనా మీరు ఒకవేళ అక్కడ కానీ కమిట్మెంట్ బీజేపీ వాళ్ళకి ఇచ్చుంటే ఆ విషయాన్ని మాకు క్లియర్గా చెప్తే మా నిర్ణయం ఏంటనేది మేము కూడా తీసుకోవాలి. కాబట్టి మా భవిష్యత్తును కూడా మేము మరి కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీయే ఇక్కడ లేకుండా చేసినప్పుడు మేము ఇంకా మా జీవి మా మా తాలూకు పొలిటికల్ కెరియర్ అనేది ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలనేది మేము ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి దీన్ని దయచేసి అధిష్టానం కూడా మరి ఆలోచించి కొంచెం త్వరగా కార్యకర్తలందరికీ కూడా క్లారిటీ ఇస్తే మా నిర్ణయాన్ని మేము మరి మా కార్యాచరణను కూడా మేము ముందుకు తీసుకెళ్లాలంటే మీ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి తగిన న్యాయం చేసి మీరు ముసుగులో గుద్దులాట కాకుండా మీ ఒపీనియన్ క్లియర్గా ఓపెన్గా చెప్పండి సార్. మరి కార్యకర్తలను అయితే మభ్య పెట్టకుండా ఈ రోజు వరకు కష్టపడి పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇక్కడ బిల్డ్ చేసుకుని ఇంత స్ట్రాంగ్గా ఉన్న పార్టీని కాదని బీజేపీ పార్టీకి ఏ విధంగా మీరు ఇచ్చారనేది కూడా మాకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను బాబు గారిని, రా కదిలిరా ప్రోగ్రాంలో మీ నోటితో మీరే దొన్నుదొర ఎం ఎమ్మెల్యేగా దొన్నుదొరను గెలిపించండి అని మా కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చారండి. ఆ భరోసాని ఈ రోజు వరకు కూడా మేము కాపాడుకుంటూ ఇక్కడ దొరగారిని సి ఎమ్మెల్యే చేసి అక్కడ మిమ్మల్ని సీఎం చేయాలని దాంతో మా కుటుంబాల్ని మా భర్తల్ని మేమందరం వదిలేసుకుని మీకోసం ఇంత పోరాడే ఈ తరుణంలో ఇక్కడ బీజేపీకి ఎటువంటి ఓటింగ్ లేని దాంట్లో మీరు టికెట్ పొత్తు ఎన్డీఏ కూటమితో పొత్తు కుదుర్చుకుని టికెట్ను మార్చడం మాత్రం ఇది ఏమాత్రం మంచిది కాదని మేమందరం మా మహిళలను ఖండిస్తున్నామండి. సార్, మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ మాకు టైం వద్దు, దయచేసి దీన్ని డ్రాగన్ చేయొద్దు. మా భవిష్యత్తు అంతా ఈ మీ మీద, ఈ టీడీపీ పార్టీ మీద ఆధారపడి ముందుకెళ్తున్నాం. మీరు ఏదనేది మాకు దయచేసి క్లారిటీ ఇచ్చేస్తే మేమేం చేయాలనేది మా కార్యాచరణ అంతా మేము పాటించుకుంటాం సార్.